ఈ వీడియోలో పైథాగరస్ సిద్ధాంతం మీద కొన్ని ఉదాహరణలు చేద్దాం. ప్రశ్న: ఇచ్చిన పటంలో ట్రయాంగిల్ ఏబిసి ఒక లంబకోణ త్రిభుజము. శీర్షం బి వద్ద లంబకోణం కలదు. బీసీ భుజాన్ని డి మరియు ఈ బిందువులు సమత్రిఖండన చేయును. అయినా eight A E square is equal to three A C square plus five A D square అని చూపండి. జవాబు: ఈ ప్రశ్నలో ట్రయాంగిల్ ఏబిసి ఒక లంబకోణ త్రిభుజం అని ఇచ్చారు. లంబకోణం శీర్షం బి వద్ద ఉంది, అంటే కోణం బి is equal to తొంభై డిగ్రీలు అవుతుంది. బీసీని డి మరియు ఈ బిందువులు సమత్రిఖండన చేశాయి అని ప్రశ్నలో ఇచ్చారు కదా, అంటే B D is equal to D E is equal to E C అవుతుంది. మనం బీడీ is equal to ఒకటి, డిఈ is equal to ఒకటి, ఈసీ is equal to ఒకటిగా తీసుకుందాం. అప్పుడు బీసీ విలువ ఎంత అవుతుంది? B C is equal to B D plus D E plus E C, అంటే ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి, అంటే బీసీ విలువ మూడు అవుతుంది. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి. ఇప్పుడు బీడీ విలువ ఏమవుతుంది? బీడీ అంటే బీసీలో మూడో వంతు, అంటే ఒకటి బై మూడు ఇంటూ బీసీ. అలాగే బిఈ విలువ ఏమవుతుంది? బిఈ అంటే ఏంటి? బీడీ ప్లస్ డిఈ, అంటే ఒకటి ప్లస్ ఒకటి అంటే రెండు. బిఈ is equal to రెండు. మరి బిఈ విలువ రెండు బై మూడు ఇంటూ బీసీ అవుతుంది. బీడీ విలువ, బిఈ విలువ. ఇప్పుడు మనం ట్రయాంగిల్ ఏబిసిని తీసుకుందాం. ఈ పెద్దది ట్రయాంగిల్ ఏబిసి, దీనికి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేద్దాం. అప్పుడు మనకి ఎలా వస్తుంది? A C square is equal to A B square plus B C square. ఇప్పుడు ఇందాక మనం బిఈ విలువ కనుక్కున్నాం. బిఈ అంటే ఎంత? రెండు బై మూడు ఇంటూ బీసీ. ఇప్పుడు దీన్ని క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. అంటే బిఈ కింద ఒకటి ఉందనుకుందాం. అప్పుడు ఏమవుతుంది? బీసీ is equal to మూడు బై రెండు ఇంటూ బిఈ అవుతుంది. ఈ బీసీ విలువని దీనిలో ప్రతిక్షేపిద్దాం. అప్పుడు మనకి ఏమొస్తుంది? A C square is equal to A B square plus మూడు బై రెండు ఇంటూ బిఈ స్క్వేర్, అంటే A C square is equal to A B square plus మూడు బై రెండు whole square into B E square. A C square is equal to A B square plus మూడు బై రెండు హోల్ స్క్వేర్ అంటే మూడు ఇంటూ మూడు తొమ్మిది బై రెండు ఇంటూ రెండు నాలుగు, నాలుగు ఇంటూ బిఈ స్క్వేర్. దీన్ని ఈక్వేషన్ ఒకటి అనుకుందాం. అలాగే ఇప్పుడు ట్రయాంగిల్ ఏబిడిని తీసుకుందాం. దీనికి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేస్తే మనకి ఎలా వస్తుంది? A D square is equal to A B square plus B D square. ఇందాకలో మనం బీడీ విలువను కనుక్కున్నాము. బీడీ అంటే ఎంత? ఒకటి బై మూడు ఇంటూ బీసీ. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. అంటే బీడీ బై ఒకటి అనుకున్నాం. క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే బీసీ is equal to మూడు బీడీ. అలాగే ఇందాకలో మనకి బీసీ is equal to మూడు బై రెండు బిఈ అని వచ్చింది ఒకటి ఈక్వేషన్ ముందు. ఇప్పుడు ఈ రెండు సమానం, అంటే మూడు బీడీ is equal to మూడు బై రెండు బిఈ. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం, ఇదిలా ఇదిలా. అప్పుడు బిఈ is equal to మూడు ఇంటూ రెండు బై మూడు ఇంటూ బీడీ. మూడు మూడు క్యాన్సిల్ అయిపోతే బిఈ is equal to రెండు బీడీ. ఇప్పుడు ఈ మల్టిప్లికేషన్లో ఉన్న రెండు is equal to అవతలకి వెళ్తే డివైడెడ్ బై అవుతుంది. అంటే బీడీ is equal to ఒకటి బై రెండు బిఈ అవుతుంది. ఈ బీడీ విలువను ఇందులో ప్రతిక్షేపిద్దాం. అప్పుడు మనకేమొస్తుంది? A D square is equal to A B square plus B D అంటే ఏంటి? Half BE square. అంటే A D square is equal to A B square plus ఒకటి బై రెండు whole square into B E square. ఇది ఎలా వస్తుంది? A D square is equal to A B square plus ఒకటి బై రెండు హోల్ స్క్వేర్ అంటే రెండు ఇంటూ రెండు నాలుగు, ఒకటి బై నాలుగు బిఈ స్క్వేర్. దీన్ని ఈక్వేషన్ రెండు అనుకుందాం. ఇప్పుడు ఈక్వేషన్ ఒకటి ఇంటూ మూడు చేద్దాం. అప్పుడు ఏమొస్తుంది? మూడు A C square is equal to మూడు ఏబి స్క్వేర్ ప్లస్ మూడు ఇంటూ తొమ్మిది బై నాలుగు బిఈ స్క్వేర్.
మూడు A C square is equal to మూడు ఏబి స్క్వేర్ ప్లస్ తొమ్మిది ఇంటూ మూడు అంటే ఇరవై ఏడు, ఇరవై ఏడు బై నాలుగు బిఈ స్క్వేర్. ఇప్పుడు మనం ఈక్వేషన్ రెండు ఇంటూ ఐదు చేద్దాం. అప్పుడు ఏమొస్తుంది? ఐదు A D square is equal to ఐదు ఏబి స్క్వేర్ ప్లస్ ఐదు ఇంటూ ఒకటి బై నాలుగు బిఈ స్క్వేర్. అంటే ఐదు A D square is equal to ఐదు ఏబి స్క్వేర్ ప్లస్ ఐదు బై నాలుగు ఇంటూ బిఈ స్క్వేర్. దీన్ని ఈక్వేషన్ మూడు అనుకుందాం, దీన్ని ఈక్వేషన్ నాలుగు అనుకుందాం. ఇప్పుడు ఈక్వేషన్ మూడు ప్లస్ ఈక్వేషన్ నాలుగు చేద్దాం. అప్పుడు ఏమొస్తుంది? మూడు ఏసీ స్క్వేర్ ప్లస్ ఐదు A D square is equal to మూడు ఏబి స్క్వేర్ ప్లస్ ఐదు ఏబి స్క్వేర్ ప్లస్ ఇరవై ఏడు బై నాలుగు into B E square plus ఐదు బై నాలుగు ఇంటూ బిఈ స్క్వేర్. అంటే మూడు ఏసీ స్క్వేర్ ప్లస్ ఐదు A D square is equal to మూడు ప్లస్ ఐదు అంటే ఎంత? ఎనిమిది. ఎనిమిది ఏబి స్క్వేర్ ప్లస్, ఇప్పుడు దీనికి ఎల్సిఎం చేద్దాం. ఎల్సిఎం ఎంత అవుతుంది? నాలుగు అవుతుంది. అంటే ఇరవై ఏడు బిఈ స్క్వేర్ ప్లస్ ఐదు బిఈ స్క్వేర్ వస్తుంది. ఇరవై ఏడు ప్లస్ ఐదు అంటే ఎంత? ముప్పై రెండు. అప్పుడు ఎలా వస్తుంది? మూడు ఏసీ స్క్వేర్ ప్లస్ ఐదు A D square is equal to ఎనిమిది ఏబి స్క్వేర్ ప్లస్ ముప్పై రెండు బిఈ స్క్వేర్ బై నాలుగు. నాలుగు ముప్పై రెండుని ఎనిమిది సార్లు పోతుంది, ఎనిమిది. అప్పుడు ఏమొస్తుంది? మూడు ఏసీ స్క్వేర్ ప్లస్ ఐదు A D square is equal to ఎనిమిది ఏబి స్క్వేర్ ప్లస్ ఎనిమిది బిఈ స్క్వేర్. ఇప్పుడు ఇక్కడ రెండిట్లో ఎనిమిది కామన్ తీద్దాం. అప్పుడు ఎలా వస్తుంది? మూడు ఏసీ స్క్వేర్ ప్లస్ ఐదు A D square is equal to ఎనిమిది into A B square plus B E square. ఇప్పుడు మనం ట్రయాంగిల్ ఏబిఈని తీసుకుందాం.
ఈ ట్రయాంగిల్ ఏబిఈకి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేస్తే మనకి ఎలా వస్తుంది? A E square is equal to A B square plus B E square అనేది వస్తుంది. ఇది ఇది ఒకటే కదా, అంటే దీని ప్లేస్లో మనం ఏఈ రాసుకోవచ్చు. అంటే మూడు ఏసీ స్క్వేర్ ప్లస్ ఐదు A D square is equal to ఎనిమిది ఏఈ స్క్వేర్. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.